హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో అంగన్వాడీలకు అలాగనే హెల్పర్లకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు గొప్ప గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలలో పనిచేస్తున్న వర్కర్లు, హెల్పర్లకు గ్రాడ్యుటీ పెంచాలని నిర్ణయం తీసుకుంది. ఇక అరవై రెండేళ్లు సర్వీసు పూర్తి చేసుకున్న వారికి మెరుగైన ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ పెంపు నిర్ణయం తీసుకుంది. ఇక దీని ప్రకారం అంగన్వాడీ మెయిన్ అలాగనే మినీ వర్కర్లకు లక్ష, అలాగనే హెల్పర్లకు నలభై వేల చొప్పున సర్వీసు ముగింపు సమయంలో గ్రాడ్యుటీగా చెల్లించనున్నారు. ఇక ఈ నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించేందుకు సీఎం చంద్రబాబు సిద్ధమయ్యారు. రేపు ప్రకాశం జిల్లా మార్కాపురంలో జరగనున్న మహిళా దినోత్సవ సభలో ఆయన ఈ ప్రకటన చేయనున్నట్లు సమాచారం. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు కూడా త్వరలో జారీ అయ్యే అవకాశమైతే ఉంది. అంగన్వాడీ ఉద్యోగులు పిల్లల పోషణ, మాతా శిశు ఆరోగ్య సంరక్షణలో కీలక భూమిక పోషిస్తుంటారు. అయితే చాలా కాలంగా తాము తగిన గుర్తింపు పొందలేదని, తమకు తగినంత ఆర్థిక సహాయం లభించట్లేదని వర్కర్లు, హెల్పర్లు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం లక్షలాది మంది అంగన్వాడీ వర్కర్లకు ఉపశమనాన్ని కలి కలిగించనుంది. ఈ గ్రాడ్యుటీ పెంపుతో వారి భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వం మరింత మెరుగుపడనుంది. దీనివల్ల వర్కర్లు మరింత నిబద్ధతతో తమ పనిని కొనసాగించేందుకు అవకాశమైతే ఉంటుంది. గతంలో అంగన్వాడీ వర్కర్లు తమ వేతనాల పెంపు, సర్వీసు ప్రయోజనాల పెంపు కోసం అనేక నిరసనలు నిర్వహించారు. ఇప్పుడు ప్రభుత్వం వారి కోసం ప్రత్యేకంగా ఈ నిర్ణయం తీసుకోవటం హర్షణీయమైన పరిణామంగా పలువురు అభిప్రాయపడుతున్నారు.